ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మరి ఆదివార దినము అంటే విశ్వాసులైన వారికి ఎంతో మరి ప్రాముఖ్యమైన దినం. ఎందుకంటే ఆరాధన దినము, మన యొక్క ప్రభువును ఆరాధించి మహిమపరిచి ఘనపరిచేటువంటి దినం. మరి ప్రభువును ఆరాధించటం అనేటువంటిది శ్రేష్టమైనటువంటి పరిచర్యగా ఉంటుంది. ఆరాధన అంటే ఏంటి అంటే ఆయన మనకు ఏదైతే చేసినాడో వాటన్నిటి కొరకై ఆయన కృతజ్ఞత తెలిపేది. రెండవది, ఆయన మనకు ఏమైంటున్నాడో, ఎటువంటి దేవుడుగా ఉంటున్నాడో దాని గురించి మనం ఆయన్ను స్తుతించేది. కాబట్టి స్తుతి స్తోత్రం రెండు కలిస్తే ఆరాధన. అదే సమయంలో మన దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనే సత్యాన్ని మనం ఎప్పుడే కానీ మర్చిపోకూడదనమాట. దాని కొరకై మనం కొన్ని వాక్య భాగాలు మనం చూసుకుందాము. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనం. స్తుతియాగమును అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గం సిద్ధపరచుకొనుచున్నాడు. స్తుతియాగమును అర్పించువాడు, స్తుతి యాగం అంటాడు. కాబట్టి ఆయన స్తుతించుట అనేటువంటిది ఒక యాగము. ఎందుకు యాగము అంటున్నామంటే అదొక సమర్పణ, సమర్పించబడటం. కాబట్టి ఆయన స్తుతించుట అనేటువంటిది అంటే ఆయన గొప్పతనాన్ని స్తుతించుట, ఆయన మహిమను స్తుతించుట, ఆయన ప్రేమను స్తుతించుట, ఆయన యొక్క నమ్మకత్వాన్ని స్తుతించుట, ఆయన యొక్క మరి పరిపూర్ణత సంపూర్ణమైనటువంటి యొక్క మరి కృపను మనం ఆయన స్తుతించుట. దీని ద్వారా మనం ఏం చేస్తున్నాం? మరి ఆయన మహిమపరచడం ద్వారా దేవుని రక్షణ మార్గములో మనం నడిచే వాళ్ళముగా ఉంటున్నాము. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మరి ఆరాధన యొక్క ప్రాముఖ్యత అదేంటున్నది ఆ విధంగా. అదే అధ్యాయంలోనే మనకు మరి చూస్తుంటున్నాము, 14, 15 వచనాల్లో మనం గమనించినట్లయితే ఏమంటాడు? దేవుని స్తుతియాగం చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. సరే, ఎట్లాగుంది? కాబట్టి ఆపత్కాలములో నీవు నన్ను నాకు మొరపెట్టిన ఎడల నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచెదవు. కాబట్టి ఎందుకు మహిమపరుస్తుంటున్నావు అంటే ప్రభువా నన్ను విడిపించుంటున్నావు, ఆపదలో నుంచి విడిపించుంటున్నావు, వ్యాధిలో నుంచి విడిపించుంటున్నావు, లేమిలో నుంచి విడిపించుంటున్నావు, ద్వేషంలో నుంచి విడిపించుంటున్నావు, బాధలు బలహీనతలో నుంచి విడిపించుంటున్నావు, సమస్యల్లో నుంచి నన్ను విడిపించుంటున్నావు ప్రభువా, నా ఆత్మను పాపంలో నుంచి విడిపించు. కాబట్టి వీటన్నిటి కొరకై మనం ఆయన్ను ఆరాధించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే దేవునికి స్తుతియాగము చేయమంటాడు. అది యాగము అనేటువంటిది తిరిగి మరి ఇక్కడ చెప్పబడేదిగా ఉంటుంది. అదే 22వ కీర్తనలు ఏమంటాడంటే కీర్తనకర్త 22వ కీర్తన మరి చూస్తుంటున్నాము 22, 23 వచనాలు. ఈ స్తుతియాగం ఎక్కడ చేయాల? నీ నామము నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజం మధ్యను నిన్ను స్తుతించెదను. కాబట్టి మనం సంఘముగా, సమాజముగా, అసెంబ్లీగా, చర్చిగా, ఫెలోషిప్గా ఏదైనా అనుకోండి, చేరినప్పుడు అక్కడ ఆయన స్తుతించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశంగా ఉండాలి. ఈ దినం ఆదివార దినం యెహోవాయందు భయభక్తులు గలవారులారా ఆయన స్తుతించుడి. కాబట్టి అందరూ యాకోబు వంశస్థులారా, ఇశ్రాయేలు వంశస్థులారా, సకల జనులారా అంటాడు. అందరూ కూడా ఆయన్ను స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము. ఆయన సన్నిధానములో చేరి ఆయన స్తుతించాలా. అదే 105వ కీర్తనలో కూడా ఇదే మాట చెప్తాడు చూడండి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామం ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి, ఆయన గురించి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యముల గురించి సంభాషించుడి. కాబట్టి ఆయన చేసినట్టు ఆశ్చర్యమైన కార్యముల జీవితంలో మరి దినదినము ఆయన కృప ద్వారా నిన్ను భద్రపరుస్తుంటున్నాడు. అదే గొప్ప ఆశ్చర్యం. మరి మనం ఇంటి నుంచి వెళ్ళి క్షేమగా ఉద్యోగం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చి చేరుతున్నామంటే, వెళ్ళి పని చేసుకుని తిరిగి ఇంటికి వచ్చి చేరుతున్నామంటే ఆయన కృప ఉంటున్నది. కాబట్టి మరి ఇటువంటి ఒక గొప్ప కృపను బట్టి ఆయన స్తుతించాల. ఇప్పుడు అందుకొరకు ఏమంటాడంటే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయంలో సంతోషించుదురుగాక. కాబట్టి హృదయంలో సంతోషం, ఆనందం, సమాధానం, గొప్ప శాంతి, నెమ్మది మరి ఆయనను ప్రేమించే వారికి ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నీ హృదయంలో మరి అటువంటి నెమ్మది, సంతోషము, సమాధానం లేకుండా ఉంటున్నదా? అయితే దేవుని ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు. అప్పుడు నీకు కూడా అటువంటి గొప్ప సంతోషము, సమాధానం కలుగుతుంది. అటువంటప్పుడు నీ యొక్క అర్పణ కూడా ఎట్లాగ ఉంటుందంటే చూడండి, హెబ్రీయులకు 13:15లో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలం అర్పించుదము. ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలం అంటే మన అంతరంగంలో నుంచి వచ్చేటువంటి మాటల ద్వారా మనము బయలుపరచుట అనేటువంటి జిహ్వాఫలం. కాబట్టి మరి మన యొక్క జీవితాల్లో ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఇంకా రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మరి కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా కదా, సజీవ యాగముగా మీ యొక్క చూడండి శరీరంను ఆయనకు సమర్పించుకుని దేవుని వాత్సల్యతను బట్టి బతిమాలుకొనుచున్నాను. కాబట్టి సజీవ యాగముగా మన శరీరం అంటే అర్థం ఏంటి? మన శరీరంలో ఏదైతే మరి దేవుని కార్యాలకు ఆటంకం ఉంటుందో అవన్నీ కూడా కొట్టి పడేసి దాన్ని మరి అర్పణగా ఆయనకు, దాన్ని మరి కాల్చివేయమన్నదిగా కదా, సాక్రిఫైస్ అంటే కాల్చివేయమన్నదిగా ఆయనకు ఉంచుకొని మరి మనం ఎట్లాగా ఉండాలంటే, మరి లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమైన సంపూర్ణ మార్గమును ఉన్నది దేవుని చిత్తము బట్టి ఆయనను అందుకు మారు మనసు పొందడం ద్వారా రూపాంతరం పొందుదురు అంటున్నాడు. ఆ విధంగా ఆయన్ను మనము ఆరాధించవలసిన వారు ఉంటాం. రూపాంతరం పొందిన వారముగా, మారిన వారముగా, పాత మనిషి కాదు ఇప్పుడు యేసు ప్రభులో నూతన సృష్టిగా ఉంటున్నాం మనమందరూ. ఎందుకంటే ఎవరైతే యేసుక్రీస్తున్నారో వారు నూతన సృష్టి అనేటువంటి కార్యం చెప్పబడుచున్నది. అందుకొరకు ఏమంటున్నాడంటే ఈ నూతన సృష్టి అయినటువంటి మనము ఆయనలో ఏం చేయబడుతున్నాయి ఇక్కడ మరి చూడండి. మరి ఇక్కడ గమనిస్తున్నాము, మొదటి పేతురు 2వ అధ్యాయము 5వ వచనంలో చూస్తున్నాము. ఇక్కడ చూస్తున్నాము, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులకు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. కాబట్టి ఆత్మ సంబంధమైన మందిరం, ఆత్మ సంబంధమైన పరిచర్య, ఆత్మ సంబంధమైన రాళ్ళు అనేటువంటి కార్యాన్ని మరి ఇక్కడ పేతురు రాస్తుంటున్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైనది. అందుకొరకే ఏం చెప్పాను, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేటువంటి కార్యం. ఈ యొక్క పరిశుద్ధ ఆత్మ సన్నిధి దేవుడు మనకి ఇచ్చుంటున్నాడు కాబట్టి అటువంటి విధంగా ఆయన్ను ఆరాధించాలనేటువంటిది. అంత మాత్రం కాకుండా ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఏమంటాడంటే 5వ అధ్యాయము 20 వచనంలో మనం చూస్తుంటున్నాం. ఎఫెసీయులకు 5:20లో గమనించినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, మరి ఆత్మ సంబంధమైన పాటలు పద్యములతో మనం ఆయన ఆరాధించాలంటాడు. మరి చూసినట్టయితే ఒకరొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించు మీ హృదయంలో ప్రభువుని గురించి పాడుచు పాడుచు మరి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించు. మరి మనము ఆయనకు లోబడి ఉండవలసి అనుకుంటున్నాము. ఆ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యం. కాబట్టి ఈ దినము ఆరాధన దినము ఉంది కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే ఏమంటాడు, ఎల్లప్పుడూ ఆయనకు స్తుతి చెల్లించు అంటాడు. చూడండి, థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5:18 ఏమంటాడంటే మరి ఏమంటున్నాడు, మరి ప్రతి విషయమందు నీవు కృతజ్ఞత చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కాబట్టి దేవునికి ఇష్టం అది, ఆయన చిత్తం, ఆయన మార్గం, ఆయన ఆలోచన, ఆయన తీర్మానం అది. ఆ విధంగా మనం ఆరాధించుట, ఆయన మనం స్తుతించుట. అందుకొరకే మరి మరి దేవుని మహిమపరచువారు ఏంటంటే చెప్తున్నాడు ఇక్కడ చూడండి, 50 కీర్తన మనం చదివినాం కదా, ఏం చూస్తున్నాం ఇక్కడ? మరి ఎవరైతే ఆయన స్తుతిస్తారో, ఎవరైతే ఆయన ఘనపరుస్తారో వారు దేవుని ఆరాధించే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి ఆయన ఆరాధన ద్వారా కదా స్తుతియాగమును అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడు, నేను వానికి దేవుని రక్షణను కనపరిచెదను అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. స్తుతియాగము, ఆ విధంగా ఆయనకు మనం స్తుతియాగం అర్పించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశం. ఆ విధంగా ఆయన సన్నిధానానికి వెళ్ళి ఈ దినం మరి ఆయన సన్నిధిలో ఆయన స్తుతించు ఆరాధన పాటల ద్వారా, కీర్తనల ద్వారా, వాద్యముల ద్వారా, మరి హృదయాంతరంలో వచ్చే మాటల ద్వారా కూడా ఆయన ఆరాధించితే మరి దేవుని మహిమపరిచిన వారమవుతాము. దేవుని మహిమపరిస్తే మనకు ఆశీర్వాదం కలిగినగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.